హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Rythu బంధుకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి రైతుల గుండెల్లో కాస్త గందరగోళాన్ని, ఆందోళనని గురి చేస్తున్నట్లుగా చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది 5 ఎకరాల వరకు రైతు బంధు ఇచ్చారు, సీఎం రేవంత్ రెడ్డి చెప్పాడు అని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు రైతు బంధు ఎంతమందికి వచ్చింది, అలాగే రాని వారికి ఎప్పుడు రాబోతుంది అనే సమాచారాన్ని కూడా మీకు ఇప్పుడు నేను వివరించబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకోండి. అండ్ మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తుండండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఇప్పటి వరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా కామెంట్ చేయండి. వస్తే ఎస్ అని చెప్పి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మీకు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు వచ్చింది అనేది కూడా మెన్షన్ చేయండి. అలాగే రాని వారికి సంబంధించిన ఎకరాలను మాత్రమే మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు అనే సమాచారాన్ని కూడా అందిస్తాను. సో తాజాగా రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఏంటివి అనేది ఒకసారి చూసుకున్న తర్వాత రైతు బంధు గురించి మాట్లాడుకుందాం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తానికి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే 62 లక్షల మంది రైతుల ఖాతాలో 5 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు జమ చేశాము అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక వానాకాలం ఖరీఫ్ నుండి ఇవ్వబోయే మా యొక్క రైతు భరోసా, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ప్రవేశపెట్టే రైతు భరోసా ఏదైతే ఉందో ఆ రైతు భరోసా అనేది గుట్టలకి, అలాగే వ్యవసాయానికి వినియోగానికి పనికిరాని భూములకి, వాటికి అంటే వెంచర్లకు కూడా రైతు బంధు పొందుతున్నారు, వాటికి మేము ఇవ్వము అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో అవి 7% వరకు ఇవ్వము అని చెప్పేసి మొన్న ఏదైతే క్యాబినెట్ భేటీ తీసుకున్నారో అందులోనే స్పష్టంగా చెప్పారు. సో మొత్తానికి 5 ఎకరాల లోపు ఉన్నవారికి రైతు భరోసా ఖరీఫ్ సీజన్ నుండి 15,000 రూపాయలు రానున్నాయనేది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఒక్క కారుకు 7,500 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో అప్పటి నుండి పడబోతున్నాయి. అయితే ఇప్పటి రైతు బంధు గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి రైతు బంధు ఎంతమందికి వచ్చింది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే ఇప్పటి వరకు కేవలం 3 ఎకరాల 20 కుంటల వరకు ఎగ్జాక్ట్గా రైతు బంధు డబ్బులు జమ అయ్యాయి. మన సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారు. అయితే నిన్న ఈ రోజుకి సంబంధించి ఎలక్షన్ల కోడ్ అమల్లో ఉన్నది. మరి దీనిపైన ఎలాంటి సమాచారం అయితే అధికారికంగా లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా 5 ఎకరాల నుండి ఒక కుంట మధ్యలో ఉన్న అందరికీ రైతు బంధు ఇస్తామని చెప్పేసి చెప్పింది. కాబట్టి ఇప్పటి వరకు 3 ఎకరాల 20 కుంటల నుండి 4 ఎకరాల మధ్యలో మాత్రమే రైతు బంధు పడుతుంది. సో 5 ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం వేసినట్లు కానీ దానికి సంబంధించిన కామెంట్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ ఎవరూ చేయలేదు. కాబట్టి మీరు ఆందోళన చెందవాకండి. మీ రైతు బంధు డబ్బులు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలలో జమ చేస్తుంది. సో దానికి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చినా, లేదంటే మీకు 4 ఎకరాలు కలిగి ఉండి మీకు రైతు బంధు వచ్చినా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరింత సమాచారం జోడించి మీకు వివరణ ఇస్తాను. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ రోజు ఎంత పడుతుంది అనేది తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తాజాగా ఉన్న సమాచారం అయితే ఇది. సో ఇప్పటివరకు కేవలం 3 ఎకరాల 4 ఎకరాల మధ్యలో మాత్రమే రైతు బంధు పడ్డది. 4 ఎకరాల 10 కుంటలు ఉండి రాని వారు ఎవరు ఆందోళన చెందవాకండి. ఖచ్చితంగా మీకు ముందు రోజులలో రైతు బంధు అయితే వస్తుంటుంది. ఎందుకంటే దీనిపైన ప్రత్యేకమైన జీవో తీసుకురాలేదు. ఒకవేళ ఇదే పద్ధతిని ఇప్పుడు ఈ యాసంగి సీజన్లో కనుక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తే లోక్సభ ఎన్నికల మీద చాలా ప్రభావం చూపుతుందనే ఆలోచనతో రేవంత్ రెడ్డి ఈ యొక్క రైతు బంధుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని పలువురు విశ్లేషకులు చెప్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే అన్ని ఎకరాలకు రైతు బంధు ఇచ్చారో అదే రీతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాసంగి సీజన్లో దాదాపుగా 100 ఎకరాల వరకు కూడా రైతు బంధు ఇవ్వచ్చు అనేది అయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ దానిపైన ఏదైనా ప్రకటన వస్తే మీకు తెలియజేస్తాను. ఇవి తాజా అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా లైక్ చేయండి. అండ్ అలాగే మీకు రైతు బంధు పడితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.